సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కాచావు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కాచావు. కను పాపవలె కాచి నీ కౌగిలిలో చేర్చి, కను పాపవలె కాచి నీ కౌగిలిలో చేర్చి, కాచావు, భద్రపరిచావు, కృప చూపావు, వందనం. కాచావు, భద్రపరిచావు, బ్రతికించావు, వందనం. నీవే లేక ఒక క్షణమైన నే బ్రతుకలేనే, నీవే లేని ఒక అడుగైనా నే వేయలేనే. నీవే లేక ఒక క్షణమైన నే బ్రతుకలేనే, నీవే లేని ఒక అడుగైనా నే వేయలేనే. కష్టాలలో కడగండ్లలో కృంగిన వేళలో, కన్నీళ్ళలో కష్టాలలో కడగండ్లలో కృంగిన వేళలో ఆదరించావు, చెంత నిలిచావు, ఆదుకున్నావు, కన్నీరు తుడిచావు, నన్ను ఆదరించావు, నా చెంత నిలిచావు, ఆదుకున్నావు, కన్నీరు తుడిచావు. నీవే లేక ఒక క్షణమైన నే బ్రతుకలేనే, నీవే లేని ఒక అడుగైనా నే వేయలేనే. నీవే లేక ఒక క్షణమైన నే బ్రతుకలేనే, నీవే లేని ఒక అడుగైనా నే వేయలేనే. హల్లెలూయా.
చక్కని పాట పాడి దేవుని నామాన్ని మహిమపరిచిన సహోదరులిద్దరికీ కూడా Misspa ప్రార్థనా సహవాసం తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ సమయంలో ఒక ప్రత్యేక ప్రార్థన అండి. మన ప్రేయర్ టవర్ సహవాసంలో మరి ఉంటూ ఉన్న వారి వారింట్లో విషాద సంఘటనలు జరిగి ఉన్నవి. వారి పేర్లు నేను చదువుతాను. వారి కొరకు మరి వారి కుటుంబ ఓదార్పు కొరకు ప్రార్థనలో నడిపించవలసిందిగా పిల్లి నిర్మలా గారిని కోరుతూ ఉన్నాను. నల్లి శ్రీని గారు వారి నానమ్మ గారు జూలియమ్మ గారు గత మూడు రోజుల క్రితం ప్రభునందు నిద్రించి ఉన్నారు. అలాగే దేవ శ్యాంబాబు గారు అమ్మమ్మ గారు అమ్మగారు శాంత శాంతనీలమ్మ శాంతనీలమ్మ గారు ప్రభునందు నిద్రించి ఉన్నారు. వారి కుటుంబ ఓదార్పు కొరకు ప్రార్థించవలసిందిగా పిల్లి నిర్మలా గారిని కోరుతూ ఉన్నాము.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలండి. చేరువచ్చిన మీకు అందరికి కూడా ప్రభు పేరట మన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాము. మహాగణుడును మహోన్నతుడును నా ప్రేమ కలిగిన యేసయ్య, నీ బంగారు పాదాలకి నైనా లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియజేస్తున్నానయ్యా. నీకు వందనాలు తండ్రి. మమ్మల్ని అందరినీ ఎంతగానో ప్రేమించి దీవించి సజీవులుగా ఉంచి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తండ్రి నాయన ప్రవేశపెట్టిన ఆయన ఇదిగో ఒక మాసము నాయన నాయన గడిచింది ప్రభా. ఈ ఆఖరి నాయన జనవరి ఆఖరి వారంలో తండ్రి ఈ ప్రేయర్ టవర్ సహవాసంలో ప్రభా నీ బిడ్డలందరితో కలిసి నాయన ఈ విధంగా నీ సన్నిధిలో నేను ప్రార్థించడానికి మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నానయ్యా. భయంకరమైన దినాలు, భయంకరమైన లోకంలో జీవిస్తున్నాము తండ్రి నాయన, ఎక్కడ నెమ్మది లేదు ప్రభా. ఇదిగో తండ్రి ఇజ్రాయెల్ దేశంలో కూడా నెమ్మది లేని పరిస్థితిలో మేము ఉంటుండగా నాయన దినదినము నాయన నీ కాపుదలు ఇచ్చి నాయన నీ సహాయంనిచ్చి నీ ఆయుస్సునిచ్చి నాయన మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడిన దాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నానయ్యా. నీకు వందనాలు తండ్రి. ఇదిగో నీ దాసుని నిలబెట్టుకుని మాతో మాట్లాడిన గొప్ప దేవా, సమస్తము మా కొరకునైనా మీరు సిద్ధపరిచి ఉన్నారు తండ్రి. మీ కొరకు మేమేమి సిద్ధపరచవలసిన ప్రభా, మేము ఏ విధంగా నీ కొరకునైనా సిద్ధపడుచున్నాము తండ్రి. మమ్మల్ని మేము ప్రశ్నించుకోవడానికి నీ కృప దయచేయండి నాయన. మీకే స్తుతులయ్యా, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. ముఖ్యంగా నాయన నాకు ఇవ్వబడిన ప్రార్థనాంశాల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ కొందనాలు తండ్రి. నల్లి శ్రీని గారి ప్రభా, మరి నాన్నమ్మ గారు చనిపోయారని చెప్తున్నారు ప్రభా. ఆ కుటుంబం అయితేనైనా దుఃఖంలో వేదనలో ఉన్నారు ప్రభా. ఆ కుటుంబాన్ని తండ్రి మీరు ఓదార్చండి ప్రభా, ధైర్యపరచమని అడుగుచున్నాను తండ్రి. నాయనా నీ కొందనాలు తండ్రి. మరి వృద్ధులు ప్రభా మాకు కిరీటముగా ఉంటుండగా తండ్రి వారి నాయన నీ సన్నిధికి చేరినప్పుడు తండ్రి కుటుంబాల్లో ఎంతో నాయన దుఃఖము వేదన కలుగుచున్నది ప్రభా. నాయన ధైర్యపరచువాడవు ఓదార్చువాడవు నీవే గనుక నాయన ఆ బిడ్డలందరినీ మీరు ప్రభా ఓదార్చి ధైర్యపరిచి నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాను దేవా. మీకే స్తుతులయ్యా, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. మరి అదేవిధంగా ప్రభా శ్యామ శ్యాంబాబు గారి కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నానయ్యా. నాయనా నీకు ప్రియ కుమారుడు కూడా ప్రభా ఇదిగో తండ్రి తల్లిగారి విషయంలో నాయన ఎంతో ప్రభా దుఃఖపడుచున్నారు ప్రభా. తల్లిగారిని సన్నిధికి పిలువబడ్డారు తండ్రి. మరి ఆ బిడ్డ అయితే ప్రభా వెళ్ళి చూసుకోవడానికి లేదని ప్రభా ఎంతో మనస్ఫూర్తిగా వేదన పడుచున్నారు తండ్రి. నాయన ఆ బిడ్డ వేదనను మీరు తీసివేయమని అడుగుచున్నాను ప్రభా. ధైర్యపరిచి బలపరచండి నాయన. వారి కుటుంబస్తులందరికీ నాయన ఓదార్పును దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీ కొందనాలు తండ్రి. నాయన ఈ లోకంలో ప్రభా మమ్మల్ని జన్మింపచేసిన గొప్ప తండ్రి యేసయ్యా, నీ కొందనాలు తండ్రి. జీవమరణంలో నీ వశంలో ఉన్నవి కనుక నాన్న ఏ సమయాన్ని తండ్రి నాయన ఏ కుటుంబంలో ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉంటున్నాము యేసయ్య. నా తండ్రి ఈ పరిశుద్ధ స్థలంలో ఈ వాగ్దాన దేశంలో ప్రభా ఉంటూ నాయన ఇదిగో తండ్రి నాయన ఎంతోమంది తల్లిదండ్రులను కుటుంబస్తులను కోల్పోయిన ఆయన దుఃఖంలో వేదనలో ఉంటుండగా నాయన దినదినము నాయన ఓదార్చి ధైర్యపరిచి కాపాడుచున్న దేవాన్ని కొందనాలు తండ్రి. ఇదిగో నాయన శ్యాంబాబు గారి కుటుంబాన్ని శ్రీను కుటుంబాన్ని కూడా మీ చేతులకు అప్పగించుకొనిచున్నాను ప్రభా. బిడ్డలను ప్రభా ఓదార్చి ధైర్యపరిచి నాయన నీ సన్నిధిలో బలమైన సాక్షులుగా నిలబెట్టుకోండి దేవాన్ని కొందనాలు తండ్రి. ముఖ్యంగా నాయన ఈ ప్రేయర్ టవర్ ఆరాధనకు వచ్చిన ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా. ఏ బిడ్డ ఏ అవసరత కోరి నీ సన్నిధికి వచ్చి ఉన్నారో తండ్రి నాకైతే తెలియదు నాయన. హృదయ అంతరంగంలో ఎరిగిన దేవుడు ప్రభా నీ కొందనాలు తండ్రి. ప్రతి బిడ్డ ఆశను ఆలోచన యావత్తునైనా మీ చిత్తంలో నెరవేర్చినైనా మీ కొరకు ప్రతి బిడ్డ నాయన జీవించడానికి నీ కృపను దయచేయమని ఇది కొద్ది ప్రార్థన మీరు ఆలకించి తగిన ప్రతిఫలం దయచేశారని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలండి.
ప్రార్థనలో సహకరించిన పిల్లి నిర్మల గారికి Misspa ప్రార్థనా సహవాసం తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ సమయంలో మరి ఈరోజు ఎంతోమంది నూతనంగా ఈ Misspa ప్రార్థనా సహవాసానికి వచ్చి ఉన్నారు. అలాగే నూతనంగా ఇండియా దేశం నుంచి దేశానికి కూడా వచ్చి ఉన్నారు. వారందరూ లేచి నిలబడినట్లయితే వారి కొరకు అందరూ నిలబడండి దయచేసి, అంటే పేర్లు అందరికీ తెలియవు, అందుకని దయచేసి క్షమించాలి. వీరి కొరకు మట్ట జయ గారు వచ్చి ప్రార్థనలు నడిపించవలసిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును కాక. కూడా వచ్చిన దైవజనులకు నా ప్రత్యేక వందనాలు తెలియపరచుకుంటున్నానండి. అలాగే కూడి ఉన్న ప్రియ సహోదరులందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియపరచుకుంటున్నానండి. అందరూ కన్నులు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందామండి. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, కృపగలమ దేవ, అద్భుతకరుడా, ఆలోచనకర్త, అద్వితీయ దేవుడా, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభా. దీనిరాలు నేను నన్ను నా తండ్రి నిన్ను స్తుతించుకొనుటకు, మహిమపరచుకొనుటకు నా దేవా, నా దేవా నన్ను నిలబెట్టుకున్న రీతిని బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇదిగో నా తండ్రి, ఈ సన్నిధానంలో ఉన్న ప్రభా నేను ప్రార్థిస్తూ ఉండగా నా తండ్రి నా ప్రార్థనని పాద సన్నిధికి చేర్చమని ముందుగానే బ్రతిమలాడుకొనుచున్నాను దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ఇప్పుడు వరకు జరిగిన ఆరాధన అంతట్లో కూడా నా ప్రభా నువ్వున్న దేవుడు నా తండ్రి ఆత్మీయ ఆహారాన్ని కూడా నా తండ్రి మాకు ఇచ్చి తృప్తిపరిచావు దేవా, నీకు స్తోత్రములు తండ్రి. అలాగే నా ప్రభా నీ సన్నిధానానికి వస్తూ ఉన్నాను ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు కాచి దాచి కాపాడిన ప్రభా మా మధ్య నుండి నడిపించుకుంటున్న రీతిని బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాను తండ్రి. జరగబోయే కార్యక్రమం అంతట్లో కూడా నా ప్రభా నువ్వు ఉండమని అడుగుచున్నాను దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో నా ప్రభా అనేక మంది బిడ్డలు నా తండ్రి ఇజ్రాయేల్ దేశము రావడానికి నా ప్రభా ఎంతగానో నా తండ్రి ఇండియా దేశంలో ఉండి నా ప్రభా ఎంతగానో కన్నీరు కార్చి ఉంటారు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. వారి ప్రార్థన ఆలకించిన ప్రభా నీకు స్తోత్రములు తండ్రి. వారి ప్రయాణాలంతట్లో ఉండిన ప్రభా ఇజ్రాయేల్ దేశానికి తోడుకొని వచ్చి ఉన్నావయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. ఇది ఎంత పరిశుద్ధమైన స్థలమో నా తండ్రి. ముందుగా నా తండ్రి వాళ్ళ హృదయాల్లో నా ప్రభా ఆ మాటను నాటింపచేసిన ప్రభా నీకు స్తోత్రములు తండ్రి. ఈ పరిశుద్ధ పట్టణంలో నా తండ్రి అడుగు పెట్టుటకు నా ప్రభా ఆ బిడ్డలకి ఇచ్చిన ధన్యతను బట్టి ముందుగా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి నిన్ను కొనియాడుకునే బిడ్డగా నా తండ్రి ముందుగా నా ప్రభా నీ నీతిని రాజ్యాన్ని ఎతికే బిడ్డలుగా నా తండ్రి వారిని స్థిరపరచండి, బలపరచండి ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో నా దేవా ఆ బిడ్డలను తండ్రి ప్రతి ఒక్కరిని విడిచిపెట్టుకుని నా ప్రభా జీవనోపాధికైక నా ప్రభా ఈ దేశానికి వచ్చి ఉన్నారయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. ఇటు వచ్చిన నా తండ్రి వారి బంధుమిత్రులు నా ప్రభా మీరు ఆశీర్వదించండి, దీవించండి.
మేలుతో నింపండి ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. వారి కుటుంబాలన్నింటినీ కూడా నా ప్రభా నీ రెక్కల చాటు నుంచమని అడుగుచున్నాను తండ్రి. తోడుకొచ్చిన ప్రతి ఒక్క బిడ్డని నా తండ్రి నీ రెక్కల చాటున కాయండి ప్రభా. వారి ఉద్యోగాల్లో మీరు తోడేయండి ప్రభా. వాళ్ళ ఎంప్లాయర్లు మీరు ఆస్వాదించండి, దీవించండి ప్రభా. వారి పని చేయుచున్న చేతి పనిని మీరు ఆస్వాదించి దీవించమని అడుగుచున్నాను ప్రభా. నీ కృతజ్ఞతగా బ్రతుకు జీవితాలు ప్రభా ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభా. ఇంకెవరైనా నా ప్రభా నీ సన్నిధానంలో రావాల్సి ఉన్నారేమో నా ప్రభా, తోడుకొని రావటానికి నా తండ్రి మార్గాలను తెరవమని అడుగుచున్నాను. మహాగణుడ మహోన్నతుడానికి స్తోత్రములు తండ్రి. ప్రయాణంలో ఉన్న బిడ్డల్ని నా ప్రభా నీ చేతులకు అప్పగించుకొంచున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని కాచి దాచి కాపాడండి ప్రభా. ఇదిగో నా తండ్రి, నేను ఎవరైతే నా ప్రభా నీ సన్నిధానంలో లేచి నిలబడ్డారో నా ప్రభా, ప్రతి ఒక్కరికి నా తండ్రి నీతో నీ హస్తాన్ని తోడుగా ఉంచిన ప్రభా, ఇక్కడ జరిగే నా ప్రభా చేసుకునే పని అంతట్లో కూడా నా తండ్రి నీ బలమును నీ శక్తిని ఇచ్చిన ప్రభా ఆ బిడ్డలను వాడుకోమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. నీ వాక్యాన్ని మరువక నా తండ్రి నాయనా నిన్ను నా ప్రభా కొనియాడుకునే బిడ్డలుగా నా తండ్రి ఇక్కడ నా తండ్రి వారు చేసిన ప్రతి ఒక్క పనిలో నా ప్రభా నిన్ను జ్ఞాపకం చేసుకుని నా ప్రభా నిన్ను స్తుతించేవారుగా నా ప్రభా, వారి జీవనోపాధి సంపాదించుకునేవారుగా నా తండ్రి ఆ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి దీవించమని, కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా నా ప్రభా, తల వంచిన ప్రతి ఒక్క బిడ్డని కూడా నా ప్రభా మీరు ఆశీర్వదించి దీవించి ఘనత మహిమ ప్రభావాలు మా ద్వారా మీరు పొందుకుంటారని త్వరలో రానైన నజరేయుడైన అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి మిక్కిలి వినయంతో వేడుకొని బ్రతిమలాడుకుంటున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
నూతనంగా వచ్చిన ప్రతి ఒక్కరి కొరకు మరి మనమందరం కూడా చప్పట్లు కొడుతూ వారిని ఈ ప్రార్థనా సహవాసానికి సహవాసానికి ఆహ్వానం తెలియజేద్దాము. Thank you very much brothers. ప్రతి నెల కూడా మీరందరూ కూడా ఈ ప్రార్థనా సహవాసంలో Misspa ప్రార్థనా సహవాసంలో పాల్గొని దేవదేవుని.